అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పద్మిని విద్య. పద్మిని అనేది విధులను సూచించే విద్య. ఆ విద్యకు అధిదేవత లక్ష్మీదేవి. ఆమెను నివసించే పద్మం ఆధారంగా దీనికి మహాపద్మ పద్మిని విద్య అనే పేరు వచ్చింది. దీనిలోని ఎనిమిది ఉపభాగాలే అష్టవిధులుగా పేరు పొందాయి. అవి పద్మ, మహాపద్మ, మకర, కచ్చన, ముకుంద, నందక, నీల, శంఖలు. మానవులకు సంపద మూడు విధాలుగా ప్రాప్తిస్తుంది: దేవతా ప్రసాదము, సాధుజన సేవ, స్వయం కృషి. వీటిలో మొదటి దానినే మనము అదృష్టము అనే పేరుతో పిలుస్తాము. రెండోది దానిని సుకృతం అని అంటాము. ఇక మూడో దాన్ని తెలివితేటలు అని అంటాము. అదృష్టం ఉన్నవాడు కష్టం లేకుండా సంపదలు పోగు చేస్తాడు. సుకృతం ఉన్నవాడే సాధుజన సేవ చేయగలుగుతాడు. అలాగే తెలివితేటలు ఉన్నప్పుడే స్వయం కృషితో సంపదలు సిద్ధిస్తాయి. అమ్మవారి అనుగ్రహంతో జీవనోపాధి, వ్యాపార వృద్ధి, సంతోషమైన జీవితం కోసం ఈ మంత్రాన్ని జపం చేయాలి. అవగాహన కోసం ఈ మంత్రం ఇస్తున్నాం. ఇది ఉపదేశం తీసుకుని సాధన చేస్తే త్వరగా సిద్ధిస్తుంది. పద్మావతి మంత్రం. ఓం నమో భగవతి పద్మావతి సర్వజనమోహిని సర్వకార్యకారిణి మమ వికట సంకట సంహారిణి మమ మహా మనోరథ పూరిణి మమ సర్వచింత చూరిణి ఓం పద్మావతే నమః స్వాహ. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.